అందరికీ నమస్కారం. నా పేరు సంగటేశ్వరరావు. ఇప్పుడు కష్టపడ్డ ప్రతి ఒక్కరిది కష్టజీవి దినోత్సవం రోజు ఈరోజు. కానీ ఇప్పుడున్న మా కాకినాడ మండలం ఏటిమా కొండబాబు కాలనీ మత్స్యకారులు, ఇక్కడ సిటీ రూరల్ 18 గ్రామాలు ఉన్నాయి. తాళ్ళరేవు ముమ్మిడివరం నియోజకవర్గం 69 గ్రామాలకి ఓఎన్జీసీ డబ్బులు పడుతున్నాయి. ఇక్కడ ఉన్న సిటీ రూరల్ కాకినాడ మండలం కొండబాబు కాలనీ మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు పడుతున్నాయి 2012 నుంచి. కానీ ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కానీ మేము 2 సంవత్సరాలు బట్టి ఈ ఓఎన్జీసీ డబ్బులు ఎందుకు పడుతుంది? ఇక్కడ ఉన్న మత్స్యకారులు, ఇక్కడ ఉన్న మత్స్యకారు ఆడపడుచులు ప్రతి ఒక్కరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం, ధర్నా చేయడం, కలెక్టర్ ఆఫీసులో లెటర్లు పెట్టడం, ఏడు ఆఫీస్ మీకు అర్హులు కాదు ఇలా పంపించేసేవారు. కానీ ఎలక్షన్ వచ్చిన తర్వాత అటు వైసీపీ ప్రభుత్వం 69 గ్రామాలకే ఓఎన్జీసీ డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ప్రతి 18 గ్రామాలకి మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు రప్పిస్తానన్నారు వైసీపీ ప్రభుత్వం కదా. అలాగే బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉన్న ఎమ్మెల్యేలు ఈసారికి మీరు అడిగారు కాబట్టి ఓఎన్జీసీ డబ్బులు 69 గ్రామాల పాటుగా మీ గ్రామాలకి వేస్తానని కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు గట మా కులపోడే కదా, ఈసారి 69 గ్రామాల పాటుగా మాకు ఓఎన్జీసీ డబ్బులు వేస్తానని ఏటిమోగలో రెండు మూడు రాములవారి గుడికాడ మీటింగ్ పెట్టారు కొండబాబు గారు. అలాగే తూర్పు పక్కన ఓ మీటింగ్ పెట్టారు. అలాగే ఇక్కడ కూడా కొండబాబు కాలనీ రాములవారి గుడికాడ మీటింగ్ పెట్టారు, దుమ్ములపేటలో మీటింగ్ పెట్టారు, అలాగే పప్పుల మిల్లు కాడ మీటింగ్ పెట్టారు. ఇలాగా ఎలక్షన్లో చెప్పడం జరిగింది. కానీ మేము పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు సంవత్సరం ముందు ఎలక్షన్లో మరి జనసేన ఓడిపోతే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ లెగిసి మళ్ళీ జనసేన స్థాపించి టీడీపీలో పొత్తులో ఉండి కూటమి ప్రభుత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వచ్చి బోటు మీద సర్వే చేసుకుని వెళ్ళాడు. మరి 69 గ్రామాలు పడినప్పుడు ఈ గ్రామాలు ఎందుకు పడలేదు? మరి ఇక్కడ జనసేన తెలుగుదేశం వస్తే మీకు మత్స్య ఓఎన్జీసీ డబ్బులు ఇప్పిస్తానని చెప్పారు. మరి అదే చర్య తీసుకుని మరి మీ ఇప్పుడున్న మత్స్యకారులు అందరూ ఇలా జనసేనలో మత్స్యకారుల టీడీపీలో మత్స్యకారులు అందరూ జాయిన్ అయ్యి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని జనసేనని మరి పంతం నానాజీ గారిని, వనమాడి కొండబాబుని, ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ గారిని గట్రా గెలిపించుకున్నాం. అంటే ఎంపీ ఇక్కడ ఉన్న మత్స్యకార గ్రామంలో ఎవరికి తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ నమ్మకంతో ఆయనకి ప్రతి ఆడపడుచు ఓటేసింది. అలాగే ప్రతి మత్స్యకారుడు ఓటేసాడు. కానీ గెలిచి 11 నెలలు అవుతుంది. అలాగే మత్స్యకారి భరోసా డబ్బులు 2024లో కాగితాలు పెట్టాం, ఏ ఒక్క మత్స్యకారికి పడలేదు. ఇప్పుడు మళ్ళీ 2025లో అలాగే మత్స్యకారులు బొర్రస్ డబ్బులు కోసం పెట్టాం. కొంతమంది పడ్డాయి, కానీ జనాలు పడలేదు. ఏట ఆడుకున్న వాళ్ళు పడలేదు, దండ్లు ఉన్న వాళ్ళకి పడ్డాయి, బయట ఊళ్ళకి. కానీ మేమైనా బాధపడలేదు. కానీ మీ మీటింగ్లో మరి ఓఎన్జీసీ డబ్బుల కోసం మీడియా మిత్రులు అడిగితే అక్కడ పైప్ లైన్లు, ఇక్కడ పైప్ లైన్లు వేసిన తర్వాత వస్తాయి, ఇప్పుడు ఎందుకు వస్తాయని అడుగుతున్నారు. మరి ఎలక్షన్లో మీరు ఎందుకు హామీ ఇచ్చారు? మీరు హామీ ఇచ్చారు కదా, మేము వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించి మేము ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఓట్లు వేయొద్దు, మన మత్స్యకారులు అందరూ వనమాడి కొండబాబుకి వేయమని మేము మత్స్యకార గ్రామంలో జనసేన ఓట్లు వేయమని చెప్పాం. మరి ఆ చర్య తీసుకుని ఈ రోజుని ఇక్కడ ఉన్న మహిళలు కానీ మత్స్యకారులు కానీ మరి గెలిపించుకున్న తర్వాత ఈ రోజు 11 నెలలు అవుతుంది. ఏటు మాకు మత్స్యకార గ్రామంలోకి వచ్చి మరి మన వనమాడి కొండబాబు మీటింగ్ పెట్టలేదు ఓఎన్జీసీ డబ్బుల కోసం. ఇప్పుడు రెండో టిప్పు మొన్న 63,000 పడ్డాయి 69 గ్రామాలకి. ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో 50,000 పడుతున్నాయి. ఏంటండి ఈ దారుణం? మీటింగ్ పెడితే పంతా నానాజీ గారు వనమాడి కొండబాబు గారికి వెళ్ళి మత్స్యకారులకి డబ్బులు వేస్తున్నారు. అలాగే 2012లో టీడీపీ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్యమం లేకుండా ఏ గొడవ లేకుండా ఓఎన్జీసీ డబ్బులు మత్స్యకార గ్రామంలో చేయించండి దారుణం. మీటింగ్ పెడితే పంతా నానాజీ గారు వనమాడి కొండబాబు గారికి వెళ్ళి మత్స్యకారులకి డబ్బులు వేస్తున్నారు. అలాగే 2012లో టీడీపీ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్యమం లేకుండా ఏ గొడవ లేకుండా ఓఎన్జీసీ డబ్బులు మత్స్యకార గ్రామంలో చేయించారని చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్న మత్స్యకార గ్రామంలో నువ్వు కూడా తెలుగుదేశంలో గెలిచావు కదా కొండబాబు గారు, మరి ఆ రోజున మన మత్స్యకార అన్నదమ్ములకి ఏ ఓఎన్జీసీ డబ్బులు వేస్తే మరి అందరూ సంతోషంగా తినరా? మీరు ఈ తప్పులు చేసి ఇక్కడ ఉన్న మత్స్యకార జీవితాలతో ఆడుకుంటున్నారు, 18 సంవత్సరాల జీవితాలతో ఆడుకుంటున్నారు. మీరు ఇప్పటికైనా ఆ గ్రామాలతో పాటుగా మేము వేయమని పోరాడుతున్నాం. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని కదా మేము ప్రశ్నించాం ఆ గ్రామాలతో పాటుని. మీ కూటమి ప్రభుత్వం మరి గెలిచిన తర్వాత మీరు పట్టించుకుంటే ఆ గ్రామాలతో పాటుగా మాకు డబ్బులు పడతాయి. వైసీపీ ప్రభుత్వం అయితే 69 గ్రామాలు గెలిచింది. మరి కష్టపడి మన పార్టీ గెలుచుకున్న తర్వాత ఆ పార్టీకి ఏమో డబ్బులు వేస్తారా చెప్పండి? మీకు న్యాయంగా ఉంటుంది. మీరు మత్స్యకారుల జీవితాలు నాశనం చేస్తారా? అంటే మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు పడితే బోట్లు ఏటగలవా? సరే, బోటు ఓనర్లే ఒక 1000 బోట్లు ఎన్నో ఉంటాయి, వాళ్ళు ఓట్లు వేస్తారా చెప్పండి? వాళ్ళు ఎత్తనే గెలిచారా చెప్పండి సార్. పవన్ కళ్యాణ్ గారు, మీరు మాట ఇచ్చే మీరు ఎక్కడెక్కడ ఉంటున్నారు? మత్స్యకార గ్రామంలో ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా మీరు? పంతా నానాజీ గారు కానీ, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ గారు కానీ, అలాగే వనమాడి కొండబాబు కానీ మీకు ఏమైనా న్యాయం ఉందో చెప్పండి. ఏ మత్స్యకారుడికైనా ఏమైనా అందుతుందా చెప్పండి? ఏడు ఆఫీస్ దేనికి ఉంది? మీరు అందరూ అలాగే చంద్రబాబు నాయుడు గారు మాకు ఓఎన్జీసీ డబ్బులు ఇప్పించాలి. ఆ గ్రామాలతో పాటుగా మా గ్రామాలు 69 గ్రామాల పాటుగా ఇక్కడ 18 గ్రామాలు ఓఎన్జీసీ డబ్బులు ఇప్పించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకోవాలి కంపల్సరీగా. సార్, మీ చేతులకు నమస్కారం పెడుతున్నా. ఇక్కడ 18 సంవత్సరాలు కుర్రోళ్ళు వాళ్ళ జీవితాలు పాడైపోతున్నాయి. అక్కడ అలా గ్రామాల 60 కిలోమీటర్ల దాకా డబ్బులు పడుతున్నాయి. మీరు చర్య తీసుకోవాలి. మత్స్యకార ఐక్యత, మత్స్యకార ఐక్యత, మత్స్యకార ఐక్యత.